జీతం అడగనికే 3 సార్లు పోయినా ఆయన ఏమంటాడు, నీకు ఏం అధికారం మున్సిపాలిటీలకు రాని అంటున్నాడు కమిషనర్. తిరుపతి రెడ్డితో 3 సార్లు ఫోన్ చేయించిన సార్, నేను 3 సార్లు ఫోన్ చేయించిన నా కొడుకు జీతం కోసం 3 సార్లు ఫోన్ చేయించిన.
నీ కొడుకు మున్సిపాల్లో పనిచేస్తాడా?
కమిషనర్ నా కొడుకు మున్సిపాల్లో పనిచేస్తారు సార్, మహేష్.
మహేష్. ఆహా. 8 నెలల నుంచి?
3 సార్లు ఫోన్ చేయించిన సార్.
ఎన్ని నెలల నుంచి లేదు జీతం?
6 నెలలు అవుతున్నా సార్.
6 నెలలు.
జీతం లేదు ఇంతవరకు.
ఆహా.
జీతం అడిగితే ఏమన్నా అంటే సెటిల్మెంట్ సెటిల్మెంట్ అంటాడు. ఏం సెటిల్మెంట్ చేసుకోవాలి సార్?
ఆ.
సెటిల్మెంట్ ఏం సెటిల్మెంట్ వాడు చెప్పాలిగా, సెటిల్మెంట్ ఏందనేది.
ఆహా.
సెటిల్మెంట్ చేసుకుని రండి అంటే యువత సెటిల్మెంట్ చేసుకోవాలి.
మరి కూర్చునే ముందు మాట్లాడినరా?
మాట మూడోసారి సార్ మాట్లాడాక రోడ్డు మీదకి ఎక్కింది.
ఆ. ఆహా.
నేను అంతా రోడ్డు మీద ఎక్కేటోని కాదు.
సరే.
నాకు పార్టీ అంటే గౌరవం ఎక్క, రేవంత్ రెడ్డి అంటే గౌరవం ఎక్క.
సరే, నువ్వు చెప్పు.
అట్లా.
ఈరోజు 9వ వార్డు బ్రాహ్మణ వీధికి చెందిన మేడి శేఖర్ గారు వారి కుమారుడు 14 నెలల నుండి kosgi మున్సిపాలిటీలో విధుల్లో టెంపరవరీ పని చేయడం జరిగింది. అట్టి పని చేసిన సందర్భంగా అట్టి దానికి వేతనం కమిషనర్ గారిని అడిగితే మాకు సంబంధం లేదు, దాని గురించి నువ్వు సెటిల్మెంట్ చేసుకో, దాని గురించి పర్సనల్గా మాట్లాడుకో, దాని గురించి లోపల మనం మాట్లాడుకుందాము, మన నాయకులు ఉన్నారు వాళ్ళతో చర్చించి మనం మాట్లాడుకుందాం అని చెప్పేసి ఆయనకు మభ్యపెట్టి రేపు మాపు అని చెప్పేసి ఆయన కుమారుడి జీతాలు ఇవ్వకుండా కాలయాపన చేసుకుంటూ కాలయాపన చేస్తూ వాళ్ళని చాలా చిత్రహింసలకు గురి చేస్తున్నారు. దానికి ఆయన చాలా బాధకు గురై ఈ రోజు municipality ముందల సాయంత్రం 4 గంటలకు నిరసన వ్యక్తం చేస్తుండగా మేము మా వార్డుకు సంబంధించిన వ్యక్తి మా మిత్రుడు కాబట్టి ఏం జరిగింది అనే విషయం తెలుసుకొని మేము కూడా ఇక్కడ కూర్చున్నాము. మరి కమిషనర్ గారు మరి ఈ రోజు పాలక వర్గం మొన్నటి వరకు ఉన్న పాలక వర్గం వ్యక్తులు ఆ వ్యక్తితో పని చేయించుకొని ఆయనకు 14 నెలలుగా ఆయన శాలరీస్ ఇవ్వకుండా ఆయనని మనోవేదనకు గురి చేసి ఆయనని పర్సనల్ గా మాట్లాడదాం, మనం సెటిల్మెంట్ చేసుకుందాం అని ఆయనని ఏమి ఆశించేసి సెటిల్మెంట్ చేసుకుంటారో మాకు తెలియడం లేదు. మేము మా యొక్క డిమాండ్ ఏంటంటే ఆయనకు ఇమ్మీడియట్లీ 14 నెలల శాలరీ ఇమ్మీడియట్లీ తక్షణమే చెల్లించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.